ఆగింది ఆవిడ. వెంటనే భటుడు, అమ్మా మీ అబ్బాయి వికర్ణుడు, అమ్మా మీ అబ్బాయి దుశ్శసేనుడు, మీ అబ్బాయి దుష్ప్రదర్శనుడు. ఎవడైతే ఏమిరా, అంకెలు పేర్లు ఎందుకురా, అందరూ చచ్చిపోయారు కదా. ఒక్క కుమారుణ్ణి నా తద్దినం పెట్టడం కోసం ఉంచాలని భీముడు కనిపించలేదే, ఒక్క చేత్తో మొత్తం చంపేశాడని. ఆ తొందరలో ఆవిడన్న మాట ఏమిటంటే బాధలో, ఇంతమంది ద్రౌపదిని వస్త్రాపహరణం చేశారా అని అడిగిందండి. పాయింట్ పాయింటే, ఇంతమంది వస్త్రాపహరణం చేశారా? దుశ్శాసనుడిని చంపాడు కదా, నెత్తురు తాగేసి సరిపోలేదా, వీళ్ళందరినీ చంపేయాలా? పోని ద్రౌపది వస్త్రాపహరణలో ప్రశ్నించాడు కదా వికర్ణుడు, వాణ్ణైనా వదిలిపెట్టచ్చు కదా. ఇంత కోపం ఉంటుందా, ఇంత కోపం ఉంటుందా అని ఆ సమయంలో భీముణ్ణి పాండవుల్ని తిట్టుకుంటూ, ఇదిగో నా సుతుడు, ఇతడు ఏ సుతుడు, ఇదిగో వీడు మా అబ్బాయి అని ఏమో ఎన్నో వాడో ముప్పై రెండో ముప్పై నాలుగో నెంబర్ ఎవడికి తెలుసు. కొంతమంది కన్నా ఏం ప్రయోజనం ఎక్కడ? కుంతి కంటే ఎక్కువ సంతానాన్ని కనాలని పోటీ పడి కన్నా ఏం జరిగింది ఇక్కడ? అందరూ చచ్చిపోయారు. ఆవిడ బిడ్డలు అందరూ బతుకున్నారు, నా బిడ్డలు అందరూ చచ్చిపోయారు. ఈ అసూయలు ఉండడంలో ఆశ్చర్యమేం లేదండి ఆ సందర్భంలో. ఆవిడని అనవలసిన పని లేదు. అప్పుడు విచిత్ర.